వీళ్ళు మోసం చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు jagan వ్యతిరేకంగా ఆమె పార్టీ పెట్టదు కదా, లేదా jagan ఏమైనా పార్టీ నుండి సస్పెండ్ చేస్తుందా?
అదే కదా! హ్మ్. లేదంటే పార్టీ ఏమైనా లాగేసుకోరు కదా! ప్రత్యామ్నాయం అంటే.
అదే కదా.
ఆ!
కాబట్టి నేను చెప్తుంది అదే, మా వాళ్ళు చేస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే వ్యభిచారం అనే బుద్ధి వీళ్ళది.
హ్మ్. హ్మ్.
రెండవది, ఏదో ఇప్పుడు ఒకటేమైపోయిందంటే మనం ఒక ప్రజల సమస్యను డైవర్ట్ చేయాలంటే రాజకీయ అంశాలు తెర మీదకి తీసుకురావాలి. ఇప్పుడు అమెరికా వాడు వాడికున్న అప్పుల సమస్య, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ధరల పెరుగుదల సమస్య, ఆర్థిక సంక్షోభం సమస్య, ఉద్యోగ సంక్షోభాన్ని డైవర్ట్ చేయడానికి ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్.
అంతర్జాతీయంగా భారత్తో గొడవలు, లేకపోతే ఇజ్రాయెల్తో గొడవలు, లేకపోతే ఉక్రెయిన్తో గొడవ, రష్యాతో గొడవలు, ఇట్లాంటివి రైజ్ చేస్తాడు. డైవర్షనల్ పాలిటిక్స్ అది.
హ్మ్.
అంటే చర్చ అటుకెళ్ళిపోతుంది అంతర్జాతీయ సమాజాన్ని.
అవును. అవును.
అట్లాగే మన రాష్ట్రంలో అదే ఫార్ములా వీళ్ళు పాటించేది.
హ్మ్.
వీళ్ళు డైవర్షనల్ ఫార్ములా అనమాట. ఇప్పుడు యూరియాది అద్భుతంగా నడుస్తుంది, గ్రౌండ్ లెవెల్లో క్యూ లైన్లు కనబడతానే ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు జరుగుతుంది? లోపం ఎక్కడుంది? కేంద్రం ఇవ్వట్లేదా? ఇదివరకు అదే వీళ్ళు బయట ఉంటే కేంద్రం ఇవ్వట్లేదని చెప్తే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అన్నట్టు.
అవును.
కానీ కిలోలతో సహా లెక్క చెప్తుంది కేంద్రం. అయినా సరే ఎందుకు అందట్లేదు?
హ్మ్.
స్వయంగా అచ్చెన్నాయుడు నియోజకవర్గంలోనే ఎందుకు గొడవలు పడ్డారు జనాలు?
హ్మ్.
అది అసలు చర్చ జరపట్ల. అది కదా నువ్వు పత్రికగా రాయాల్సింది, ఏం జరిగింది అన్నటువంటిది. అది అసలు దాని మీద డిబేట్ చేస్తున్నారా?
హ్మ్.
ఒక్క డిబేట్ అన్న పెట్టారా దాని మీదన?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అది కూడా ఏదేదో మన వెంకటకృష్ణ అన్నయ్య ఆ మధ్యన ఎవరితోనో నేను గనక లైన్లో ఫోన్లు తీసుకుంటే మీ బతుకు ఇదైపోతుంది అంటే ఏదో బెదిరించాడని చెప్పి అది పాపం వైసీపీ వాళ్ళు హైలైట్ చేసుకున్నారు.
హ్మ్.
అది కూడా ఏదో డిబేట్లో ఒక మొక్కకే అది, అంతే అంతే తప్పించి.
హ్మ్. హ్మ్. ఆ! అదే. ఆ! హ్మ్. హ్మ్.